మేనిఫెస్టోలో చాలా అంశాలు ఉన్నాయి, కానీ సేలియంట్ ఫీచర్స్ లాగా సూపర్ సిక్స్ అనే దాన్ని ప్రజల్లోకి వదిలారు. ఆ ప్రజల్లోకి వదిలిన సూపర్ సిక్స్ అనేది చాలా పాపులర్ అయింది. పాపులర్ అవడమే కాకుండా 164 సీట్లు రావడానికి కూటమి పార్టీలకి 164 సీట్లు రావడానికి అదొక మంచి ఇంధనం కూడా అయింది. బ్రహ్మాండమైన జోష్ వచ్చింది ప్రజల్లో. అందులో అన్ని వర్గాల ప్రజల్ని ఆకట్టుకునే విధంగా దాన్ని తయారు చేశారు. వాటిల్లో ప్రధానమైనవి గత ప్రభుత్వంలో అమ్మకి పిల్లల్ని చదివించడానికి అమ్మఒడి కార్యక్రమాన్ని పెట్టినట్టుగానే తల్లికి వందనం అనే పేరుతో ఈ సూపర్ సిక్స్లో ఒక ప్రోగ్రాం యాడ్ చేశారు. దాంట్లో ఎంతమంది పిల్లల్ని చదివిస్తే అంతమంది పిల్లలకి, పిల్లవాడికి లేదా పాపకి 15,000 చొప్పున ఇస్తామనేది దీని యొక్క సారాంశం. తల్లికి వందనం అంటే ముగ్గురు పిల్లలుంటే 3 15 45, ఇద్దరుంటే 2 15 30, ఒకరుంటే 15,000, నలుగురుంటే ఉంటే తరా లేదా అంటే కొన్ని కుటుంబాల్లో ఉండొచ్చు, నలుగురుంటే 4 15 60,000, ఇట్లా చదివించాలి, వాళ్ళు స్కూల్కి వెళ్ళాలి. ఇది తల్లికి వందనం పేరుతో చెప్పారు. తర్వాత 18 ఏళ్ల నుంచి 59 ఏళ్ల వరకు నిండిన ఆ మధ్యలో ఉండే మహిళలకి నెలకు 1,500 రూపాయలు చొప్పున ఇస్తామనేది రెండవ హామీ. ఇక మూడవది మహిళలకి ఉచితంగా బస్సు, అది మూడవది. ఎక్కడికి వెళ్ళినా ప్రయాణం ఉచితం, ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం ఉచితం అనేది మూడవది. ఆ తర్వాత గ్యాస్, 3 గ్యాస్ సిలిండర్లు, సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు అనేది ఒకటి చాలా పాపులర్. గతంలో దీపం స్కీమ్ని ఇచ్చింది చంద్రబాబు నాయుడు హయాంలోనే, ఆయనే దాని డిజైనర్. అందులో భాగంగా ఇప్పుడు మళ్ళీ 3 సిలిండర్లు కూడా ఇస్తానని చెప్పడంతో అది కూడా జనంలోకి బాగా వెళ్ళింది. ఇక యువతని ఆకట్టుకునే విధంగా 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాల కల్పన, అంటే ఆల్మోస్ట్ ప్రతి యువకుడికి ఉద్యోగం ఇచ్చేలాగా ప్రణాళికలు. అయితే ఉద్యోగం వచ్చేంత వరకు నెలకు 3,000 రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి, ఇది మరొక కీలకమైన హామీ సూపర్ సిక్స్లో భాగంగా. ఇక చివరిది రైతులకు సంబంధించింది. ఈ రైతులకు సంబంధించి 20,000 రూపాయలు సంవత్సరానికి పెట్టుబడి సాయం.
రైతులు పెట్టుబడి కోసం వెతుక్కోకుండా పెట్టుబడి సాయం కింద 20,000 రూపాయలు ఇస్తామనేది మరొక హామీ. సూపర్ సిక్స్లో ఈ 6 చాలా కీలకమైన హామీల కింద ఇచ్చారు. అవి జనంలోకి బాగా వెళ్ళాయి. అవి ఆ సూపర్ సిక్స్ అనేది కూడా కాస్త చెప్పడానికి బాగున్న స్లోగన్ కాబట్టి బాగా వెళ్ళింది. దాని ప్రభావం చాలా ఉంది. 164 సీట్లు రావడం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం యొక్క ఫెయిల్యూర్స్, వైఫల్యాలు, అలాగే అరాచకాలు, శాంతి భద్రతలు సరిగా లేకపోవడము, దాడులు, అరాచకాలు, ఇవన్నీ ఎంత ఎత్తు అయినాయో వాటితో ప్రజలు వీటిని కూడా బేరీజు వేసుకుని మంచి మెజార్టీతో కట్టబెట్టారు. ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి వచ్చిన తొలి దీంట్లోనే కొన్ని కొన్ని అమలు స్టార్ట్ చేశారు. అందులో ఉదాహరణకు మనం చెప్పుకుంటే పెన్షన్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దిగిపోవడానికి ముందు నుంచే ఇస్తామని చెప్పి ఆ ఏప్రిల్ నెల నుంచే పెన్షన్ కూడా ఇవ్వడం వల్ల ప్రజల్లోకి ఒక మంచి నమ్మకం ఇవ్వగలిగే ప్రయత్నం చేసింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. అన్నట్టుగానే రావడమే 2 నెలల ముందు నుంచే పెన్షన్ పెంచిన పెన్షన్ ఇస్తున్నారు అనే ఒక గుడ్ సైన్, ఒక హోప్ ఇవ్వగలిగారు ప్రజలకి. సో అన్నీ అలాగే ఉంటాయి అనే ఒక ఆశ కూడా ప్రజలు పెట్టుకున్నారు. అందుకు తగ్గట్టుగానే మెగా డిఎస్సికి సంబంధించి అనౌన్స్మెంట్ ఇచ్చారు, కానీ ఇంకా నోటిఫికేషన్ రాలేదు. నిన్న చెప్పారు ఆ మెగా డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఈ విద్యా సంవత్సరానికి ముందే ప్రకటిస్తారు, విద్యా సంవత్సరంలో నియామకాలు కూడా జరుగుతాయని ఏదో చెప్పారు. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి. అయితే కీలకంగా జగన్మోహన్ రెడ్డి కానీ లేకపోతే ఇంకా చాలామంది అడుగుతున్నది తల్లికి వందనం ఎందుకు ఇంకా ప్రకటించలేదు, 6 నెలలు అయింది, ఇంకెప్పుడు స్టార్ట్ చేస్తారు? అలాగే రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ అన్నారు, 20,000 అన్నారు, అది ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? ఈ రకమైన ప్రశ్నలు ఎదురవుతూ వస్తున్నాయి. ఈ మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అనే దాని మీద కూడా పెద్ద చర్చ ఉంది. ఎప్పుడెప్పుడా అని మహిళలు ఎదురు చూస్తున్నారు. అది మంచిదా కాదా, ఎట్లా చేయాలి, మంచిదా కాదా అంటే చేయాలి, బట్ ఎట్లా చేయాలి, తర్వాత మళ్ళీ ఇబ్బందులు రాకుండా కర్ణాటక, తెలంగాణ లాంటి రాష్ట్రాలు చేశారు కదా, అది ఎట్లా అమలు చేయాలి అనే దాని మీద ప్రభుత్వం ఎక్సర్సైజ్ చేస్తోంది. బహుశా అది కూడా సంక్రాంతికే అన్నారు, బట్ అది కొంచెం టైం పడుతున్నట్టుంది. బస్సులు ఏవో కొనాలి, దాదాపు 2000 బస్సులు, ఎందుకంటే బస్సులు తక్కువ అవుతాయి మళ్ళీ అనే ఆలోచన ఏదో ఉన్నట్టుంది. సో దాని మీద ఎక్సర్సైజ్ జరుగుతుంది. కాకపోతే ఎప్పుడు ఇవన్నీ ఎప్పుడు మహిళలకు ఇస్తానన్న 1500 రూపాయల చొప్పున ఇస్తానన్నది అది ఎప్పుడు, ఈ ప్రశ్నలన్నీ ఉన్నాయి. నోటిఫికేషన్, జాబ్స్ పరిస్థితి ఏంటి, అలాగే నిరుద్యోగ భృతి ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అనేది యువత నుంచి వస్తున్న ఒక ప్రశ్న. ఎందుకంటే నెలకు 3000 రూపాయలు యువతకి నిరుద్యోగ భృతి ఇవ్వడం అంటే వాళ్ళకి ఒక మంచి అమౌంట్ నెల నెల చేతిలో పడుతుంది కదా, వాళ్ళకి ఆ ఆశ వాళ్ళకు ఉంటుంది. చదువుకునే వాళ్ళకి, కోచింగ్ తీసుకునే వాళ్ళకి కావచ్చు, లేకపోతే కూలి పనులకు వెళ్ళే యువత కూడా ఉన్నారు, ఉద్యోగాలు లేక వాళ్ళందరికీ ఒక రకమైన హోప్ ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు. సో వీటన్నిటి మీద చాలా ఈ 6 నెలల్లో చర్చ జరుగుతూనే ఉంది, సూపర్ సిక్స్ ఎప్పుడు, సూపర్ సిక్స్ ఎప్పుడు అని. ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సూపర్ సిక్స్లో అమలయ్యింది ఒకటే, గ్యాస్ సిలిండర్లు ఒకటే అమలయ్యింది. ఆ 3 గ్యాస్ సిలిండర్లు అనేది అమలయ్యింది. ఆయన నెల నెల పెన్షన్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఒక ఇంట్లో పెన్షన్ ఇస్తున్నారు, వాళ్ళతో కలిసి మాట్లాడుతున్నారు. అలాగే ఇంకొక ఇంట్లో గ్యాస్ సిలిండర్కి సంబంధించి అక్కడ వాళ్ళతో మాట్లాడి ఆయనే టీయో కాఫీయో ఆయనే పెట్టి వాళ్ళు కూడా టీ కాఫీ తాగిస్తున్నారు. ఇలాంటివి జరుగుతుంది. ఒక ఈ గ్యాస్ సిలిండర్ ఒకటి మాత్రం అమలైంది, మిగతా 5 ఇంకా ఏమీ అమలు కాల. అవి ఎప్పుడెప్పుడు అనుకుంటున్న తరుణంలో ఇవాళ రాష్ట్ర మంత్రివర్గం సమావేశమై దాని మీద కొన్ని నిర్ణయాలు ప్రకటించింది. అవేంటి అంటే తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, ఈ రెండింటి మీద ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకుంది. ఈ విద్యా సంవత్సరంలో, అంటే వచ్చే విద్యా సంవత్సరం మళ్ళీ జూన్లో మళ్ళీ కొత్త విద్యా సంవత్సరం స్టార్ట్ అవుతుంది కదా, ఆ లోపు తల్లికి వందనం ఇవ్వాలి అనేది ఒకటి. ఆ తర్వాత వచ్చే ఖరీఫ్ సీజన్ నుంచి రైతులకి ఇది ఆర్థిక సాయం, అన్నదాత సుఖీభవ పథకం కింద ఆర్థిక సాయం, పెట్టుబడి సాయం ఇవ్వాలి అనేది ఇచ్చారు. అదే ఈ రెండింటి మీద ఒక మీమాంసలు ఏమున్నాయంటే, ప్రభుత్వం యాజ్ it ఈజ్గా చెప్పినట్టుగానే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తారా, లేకపోతే ఇంకేమన్నా మళ్ళీ ఇఫ్స్ బట్స్ కండిషన్స్ ఇట్లాంటివి ఏమైనా పెడతారా అనే దాని మీద ఇప్పటివరకు అయితే క్లారిటీ ఏం లేదు. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో కానీ చాలా సందర్భాల్లో కానీ చెప్పింది ఏంటంటే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తామన్నారు. మరి ఆదాయ పరిమితులు లేదా కుటుంబం యొక్క స్థితిగతులు ఇట్లాంటివి ఏమైనా చూస్తారా, వాటి మీద క్లారిటీ రావాల్సి ఉంది. అది ఇంకేం రాలేదు. మోస్ట్ ప్రాబ్లీ తెల్ల రేషన్ కార్డు ఉన్న అందరికీ ఇస్తారు అనేది ఒక మాట అంటున్నారు ప్రభుత్వ వర్గాల నుంచి. తెల్ల రేషన్ కార్డు లేని కుటుంబాలు ఏమున్నాయి ఈ రోజుల్లో? వాడినా వాడకపోయినా ఆ బియ్యం అమ్ముకున్న ఎవరికన్నా రేషన్ కార్డు అయితే ఉంటుంది. కాబట్టి మరి దాన్ని ఎట్లా ఏమన్నా ఛార్జ్ చేస్తారా, లేకపోతే ఇంకా ఇన్కమ్ ట్యాక్స్లు, లేదా కారున్న కుటుంబాలు, లేకపోతే ఇంకే ఇట్లాంటివి ఏమన్నా ఆలోచిస్తారా ఏంటనేది ఇంకా క్లారిటీ లేదు. సో అదొకటి చర్చ జరుగుతోంది. రెండోది, రైతులకు సంబంధించి ఒక పెద్ద డైలమా ఉంది. ఇవాళ చెప్పిన దగ్గర నుంచి ఏంటంటే ఎలక్షన్ అప్పుడు చెప్పిన సందర్భంలో కానీ లేకపోతే మేనిఫెస్టోలో కానీ 20,000 మేము పెట్టుబడి సాయం కింద ఇస్తాము అని అన్నారు. ఇవాళ క్యాబినెట్ అయిపోయిన తర్వాత వచ్చిన ప్రకటన ఏంటి అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 10,000కి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇంకో 10,000 కలిపి 20,000 ఇస్తాము అని చెప్పేసి మంత్రివర్గ సమావేశం అయిన తర్వాత చేసిన ప్రకటన. కానీ మరి అప్పుడు కేంద్రంతో కల్పిస్తామన్నది అప్పుడు ఎన్నికల కమిషన్లో ఇచ్చినట్టయితే లేదు. మేనిఫెస్టోలో అయితే సింగిల్ లైన్ ఉంది, రైతులకు పెట్టుబడి సాయం కింద ఏటా 20,000 అనేది మాత్రమే ఉంది, కేంద్ర ప్రస్తావన అందులో లేదు. Point number 1. Point number 2, Jaganmohan Reddy గతంలో ఆయన 12,000 ఇస్తామని చెప్పి రైతులకు ఇస్తామని చెప్తే 6,000 రూపాయలు కేంద్రం ఇస్తోంది, 6,000 రూపాయలు ఈయన కలిపి ఇచ్చాడు అనే విషయంలో చాలా విమర్శలు వచ్చాయి. ప్రతిపక్షాలు నువ్వు 12,000 ఇస్తానన్నావు, నువ్వు కేంద్రం ఇచ్చే 6,000తో నీకేం సంబంధం, నువ్వు 18,000 ఇవ్వాలి అవి కలిపి, నువ్వు అవి ఇవ్వకుండా 6,000 కలిపి ఇవ్వడం ఏంటనేది జగన్మోహన్ రెడ్డి మీద పెద్ద దుమారం రేగింది. సో మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎలాంటి ఇది తీసుకుంటోంది, ఎట్లా దీన్ని కేంద్రం ఇచ్చే 10 మేము 10 కల్పిస్తామని ఎలా అంటోంది? లెక్క ప్రకారం అయితే వీళ్ళ అన్న ప్రకారం 30,000 వెళ్ళాలి రైతులకి, కానీ 20,000 అంటున్నారు. మరి ఇది ఎట్లా ఇది అనే దాని మీద ఏం సమాధానం చెప్తుంది ప్రభుత్వం వైపు నుంచి అనేది చాలా కీలకంగా ఉంది. వీటితో పాటు ఇంకా ఉద్యోగాలకు సంబంధించి కూడా నిన్న డిబేట్లో కూడా మాట్లాడడం, మెగా డిఎస్సికి సంబంధించి కానీ వీటికి సంబంధించి మెగా డిఎస్సి చెప్తున్నారు విద్యా సంవత్సరం మొదలయ్యే లోపు వేస్తాము, నోటిఫికేషన్ వేస్తామని. బట్ what about నిరుద్యోగ భృతి? అలాగే మహిళలకు సంబంధించి 18 ఏళ్ళు నిండిన మహిళలకి 1,500 రూపాయలు ఇస్తామనేది, వీటికి సంబంధించి ఇంకా ఇవి ఎప్పుడు స్టార్ట్ అవుతాయి? మొత్తంగా ఆట అయితే మొదలెట్టారు, ఒక సింగిల్ తీశారు. ఈ